మా దీక్ష అంతా అయిపోయింది. మేము ఇప్పుడైతే శుభ్రంగా చికెన్ తిందామని వచ్చాం. సబ్వేకి వచ్చాం అన్నమాట. ఒకటి సబ్వేలో బాగుంటుందంట. మన గీత వచ్చి ఎక్కడో తినిందంట, మాకు దగ్గరలో ఉందనేసి వచ్చింది. బాగుంది. నువ్వేం తిన్నావు చెప్పు?
క్లాసిక్ Classic chicken.
క్లాసిక్ చికెన్ తిన్నది. నేను వచ్చి peri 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 chicken తింటున్నా. Peri peri
No water bottle
light తీసుకున్నాను.
తీసుకోలేదు.
టేస్ట్ చాలా బాగుంది సబ్వేలో. సబ్వే అసలు యాక్చువల్గా ఇది చెన్నైలో ఉండేది అనుకుంటా, చాలా సంవత్సరాల నుంచి ఉంది. మన హైదరాబాద్లో కొత్తగా పెట్టారా?
లేదు, ఉందా కావాలి.
ఎప్పటి నుంచో ఉంది, వైజాగ్లోనే ఉంది ఎప్పటి నుంచో. హైదరాబాద్లో కొత్తగా పెట్టారని నీకు చెప్తాను, నీకు తెలియదు.
నాకు తెలియదు సబ్వే గురించి.
వీళ్ళ దగ్గర నేను విన్నది ఏంటంటే వీటి బర్గర్స్ వీటికన్నా కేక్స్కి ఫేమస్ సబ్వే కేక్స్.
చెన్నైలో చూసాను నేను ఒకసారి.
కేక్స్ ఏడున్నాయి?
వీళ్ళ దగ్గర కేక్స్ బాగుంటాయి.
అయితే అక్కడ కుకీస్ ఉన్నాయి కదా.
కేక్స్ బాగుంటాయి, బర్గర్లు ఇవి కాదు, ఇవి నార్మల్.
వాళ్ళ
అయితే కుకీస్ ట్రై చేద్దామా?
నాకు వద్దు ఇవి ఇంకా.
అందులో ఇది మల్టీగ్రెయిన్ అనమాట. డైట్లో కూడా చాలా మంచిది. మల్టీగ్రెయిన్ డవ్ ఇది కాబట్టి ధైర్యం చేసి తింటున్నా. డైట్లో ఉన్నా కదా, అదే దీర్ఘంగా ఆలోచిస్తుంది. తినేసాక మళ్ళీ షవర్మాకి వెళ్దాం, తినేస్తాం. మా ఇంటి దగ్గర షవర్మా వాడు ఉంటాడు, వాడు భలే వస్తాడు. సౌండ్ పెట్టుకోకు నాన్న.
ఏంటి ఇప్పుడు పెరుగు పచ్చడి ఆంటీ అవుతున్నావా? సౌండ్ తగ్గించు.
షవర్మాకి వెళ్ళాక రికార్డ్ చేస్తాను.
కాదు, ఇప్పుడు పెరుగు పచ్చడి ఆంటీ ఏమో లైక్ పెరుగు పచ్చడి చేస్తున్నా అంటుంది, లైక్ అందుకని సౌండ్ తగ్గించమని చెప్తుంది కదా. మా మమ్మీ ఇప్పుడు ఇక్కడ బర్గర్ తింటున్నాను అందుకనే సౌండ్ తగ్గించమని చెప్పి నాకు వార్నింగ్ చేస్తుంది అనమాట.